Super star Mahesh Babu హీరోగా రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ pan India cinema shooting start చేయడానికి మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. అయితే మనం ఇంతకు ముందు ఒక వీడియోలో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గురించి చెప్పుకున్నట్టు ఇంకా టైటిల్ రివీల్ కాని ఈ సినిమా గురించి రోజుకో అప్డేట్ తో అటు అభిమానుల్లో ఇటు ప్రేక్షకుల్లో క్యూరియాసిటీని పెంచేస్తుంది. ఇప్పుడు చెప్పే అప్డేట్ కథా కమామీసు ఏంటో చూసేద్దాం రండి. ఈలోపు ప్లీజ్ ఒక్క లైక్ వేసుకోండి. ఏప్రిల్ ఎండింగ్ నుంచి ఫస్ట్ షెడ్యూల్ మొదలవుతుందట. ఈ మేరకు సూపర్ స్టార్ క్లాసీ లుక్ ను కూడా డిజైన్ చేశారు. మరిన్ని అప్డేట్స్ త్వరలోనే ప్రకటిస్తారని తెలుస్తుంది. అయితే సుదీర్ఘ విరామం తర్వాత కోలీవుడ్ దిగ్గజ నటుడు రజనీకాంత్ ఈ సినిమాలో గెస్ట్ రోల్ చేయబోతున్నాడు. ఎప్పుడో పెదరాయుడు సినిమాలో రజనీకాంత్ ఓ అతిథి పాత్రలో నటించి మెప్పించాడు. మళ్ళీ ఆ తర్వాత ఎక్కడా రజనీ మరో తెలుగు సినిమాలో ప్రత్యేకంగా అతిథి పాత్ర చేయలేదు. కానీ రాజమౌళి సినిమా కావటం, పైగా మహేష్ బాబు హీరో కావటం ఇప్పుడు ఈ చిత్రంలో రజనీకాంత్ నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. అయితే ఈ విషయాన్ని మేకర్ ఇప్పటి వరకు అధికారికంగా ప్రకటించలేదు. కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ సినిమాను భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమా షూటింగ్ ను వీలైనంత త్వరగా పూర్తి చేసి రెండు వేల ఇరవై ఆరు ద్వితీయార్థంలో రిలీజ్ చేయాలని రాజమౌళి సన్నాహాలు చేస్తున్నారట. సూపర్ స్టార్ మహేష్ బాబు సినీ జీవితంలోనే ఈ సినిమాను ప్రత్యేకంగా తీయాలని రాజమౌళి ఫీల్ అవుతున్నారని తెలుస్తుంది. అలాగే బాలీవుడ్ హీరో అమీర్ ఖాన్ కూడా ఈ సినిమాలో ఓ గెస్ట్ రోల్ లో కనిపించే అవకాశం ఉందని తెలుస్తుంది. మరి అమీర్ ఖాన్ కూడా మహేష్ బాబుతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంటే అంతకు మించిన విశేషం మరొకటి ఉండదు. ప్రస్తుతం ఉన్న టాక్ ప్రకారం ఈ సినిమా కోసం మహేష్ బాబు ముమ్మరంగా కసరత్తులు చేస్తున్నాడు. అటు రాజమౌళి కూడా ఈ సినిమాపై ఫుల్ ఫోకస్ పెట్టాడు. ఇలాంటి అప్డేట్స్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. ఈ వీడియో నచ్చితే please like and subscribe my channel. Thank you. జై సినిమా.